శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది మకర రాశి యొక్క ఫలితాలు జనవరి మాసంలో ఎలా ఉన్నాయి. మకర రాశి వారికి జన్మతః శని ఉన్నాడు కనుక శని ప్రభావం చేత ప్రతి విషయంలో కూడా, అంటే మనకి ఎవరైనా మంచి చెప్పినా అది మనకు మంచిగా అర్థం కాదు, మనం పక్కవాడికి మంచి చేసినా అది మనకి మంచిగా రాదు. ప్రతి దానిలో మాట పడాల్సి వస్తుందన్నమాట. మనం ఎంత శ్రమించి ఎంత కష్టపడి ఎంత చేసినా అది నిష్ఫలం, ఎప్పుడూ కూడా అది అంత ఫలితంగా మనకి సూచించదన్నమాట. అయితే ఏం చేయకుండా ఉంటామంటే కాదు, మనం చేయాల్సింది చేస్తూనే ఉండాలి, మనం ఎంతో శ్రమిస్తూ ఉండాలి, మనం ఎంతో పక్కవాడికి ఖచ్చితంగా సహాయం చేస్తూనే ఉండాలి. అలా చేస్తేనే మనకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. అయితే ఆ ఫలితాన్ని మనం ఎలా పొందాలి? మకర రాశి వారికి శని ప్రభావం చేత శని కర్మకారకుడు. శని ఏం చేస్తుంటారంటే మనం చేసిన కర్మ అంతా కూడా ఆయన నివృత్తి చేయడానికే కొన్ని కొన్ని ఆయన శిక్షిస్తాడు. అయితే అది కోపంగా ఉన్నా, కఠోరంగా ఉన్నా, తీక్ష్ణంగా ఉన్నా, అది ఏ విధంగా అయితే మనం అనుభవిస్తూ ఉన్నామో అది మనం చేసుకున్న కర్మ బట్టి అనుభవిస్తాం ఖచ్చితంగా. ఖచ్చితంగా అది మనం చేసుకున్న కర్మే కనుక ఆ కర్మలో కూడా మనం కొద్దిగా విముక్తులు అవ్వాలి అంటే ఏం చేయాలి అంటే, చాలామంది స్వామి కర్మ అనుభవిస్తాను స్వామి, కానీ మరీ ఇంత కర్మనా నేను తట్టుకోలేకపోతున్నాను స్వామి అని చెప్పి చాలామంది బాధపడడం జరుగుతుంటుంది. అలాంటి వారందరూ కూడా ప్రత్యేకించి ఎక్కువకి ఎక్కువ శాతం నల్లటి వస్త్రాన్ని ధరించకుండా ఉండటం ఉత్తమం. నల్లటి వస్త్రం వేరే వాళ్ళకి మీ దగ్గర ఉన్నది ఏదైనా సరే, అంటే చినిగిన వస్త్రం ఎప్పుడు దానం చేయకూడదు. చాలామంది నా దగ్గర ఉంది కదా నేను ఇచ్చేస్తాను వస్త్రం అని చినిగిన వస్త్రం ఇస్తూ ఉంటారు. అది మహాపాపం అన్నమాట. ఎందుకంటే ఎదుటి మనం ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఒక వస్త్రాన్ని 100 సార్లు చూసి మంచిగా ఉందా లేదా అని కొనుక్కుంటున్నప్పుడు పక్కవాడికి మనం దానం చేసేటప్పుడు మంచిగా ఉందా లేదా చూసుకోవాలి కదా. మనం వాడిందైనా సరే అది మంచిగా ఉంటే దానం చేయండి. అదేవిధంగా నల్లటి వస్త్రం దానం చేయండి. నల్లటి వస్త్రం, నల్లగా ఉన్న వస్త్రాన్ని దానం చేయడం వల్ల శని ప్రభావం అనేది తొలగిపోతుంది. ఒకటికి 10 సార్లు 20 సార్లు వాడేసేసి ఇచ్చేసి దానం అవ్వదు. మన దగ్గర ఉన్నప్పుడే ఒకటికి 2 సార్లు వాడిన తర్వాత మూడోసారి మనకి అది అవసరమైనప్పటికీ కూడా పక్కవాడికి దానం చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కనుక ఈ విధంగా దానం చేయండి, వస్త్రదానం చేయండి. నల్లటి వస్త్రం కనుక దానం చేస్తే తీసుకున్న వాడికి మంచి ఫలితం ఉంటుంది, ఇచ్చిన వాళ్ళకు కూడా మంచి ఫలితం ఉంటుందన్నమాట. కనుక ఈ విధంగా శని యొక్క ప్రభావం చేత శనిగ్రహ దోషం పోవడానికి మరి మకర రాశి వారు ఈ విధంగా చేస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. అదేవిధంగా దాన ధర్మాలు చేయాలి, అదేవిధంగా దేవాలయ దర్శనం చేసుకోవాలి. సహజంగానే ఎంత చేసినా ఏం లేదులే అని చెప్పి చేయడం మానేస్తుంటారు చాలామంది. అది కూడా ప్రభావమే, శని ప్రభావమే. ఎందుకంటే నిదానంగా ఉండటం, ఏం పని చేయకబుద్ధి కాకపోవడం, ఎన్నో వేదాలు ఎన్నో యజ్ఞాలు అన్ని క్రతువులు అన్నీ తెలిసినప్పటికీ కూడా ఆచరించలేకపోవడం, బద్ధకం ఎక్కువ ఉండటం, ఇవన్నీ శని ప్రభావాలే. కనుక శని భగవాన్ని ఎంత స్మరిస్తూ, ఎంత ధ్యానిస్తూ స్వామి నువ్వే మాకు దిక్కుని బతిమలాడుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎంతో మనకు కావాల్సింది ఎంతో బతిమలాడి తీసుకుంటున్నాం కదా, అలానే భగవంతుణ్ణి మనం ఎంతో విశ్వాసంగా, ఎంతో నమ్మకంగా, ఎంతో భక్తిగా, ఎంతో శ్రద్ధగా మనం స్వామి నువ్వే మాకు దిక్కని పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మి అడిగితే కనుక ఖచ్చితంగా కూడా మంచి ఫలితం ఉంటుందన్నమాట. కనుక ఈ మకర రాశి వాళ్ళకి ఏదో అయిపోయింది, ఏదో జరిగిపోయింది, మనం వీడియోస్ చూసేసాం కదా ఇంకా జీవితం అంతే అని ఎప్పుడు అనుకోవద్దు. ఎప్పుడైనా సరే ఎవరు చెప్పినా పాజిటివ్గా తీసుకోండి. మనకి శని ప్రభావం ఉంది అంతే. ఆ శనిని ఎలా పోగొట్టుకోవాలి, శని ప్రభావాన్ని ఎలా తొలగించుకోవాలి అంటే, సహజంగా కొంతమంది కాళ్ళు లేని వాళ్ళు రోడ్డు మీద నడుస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరిని అడగరు, నాకు కాళ్ళు కావాలి, నాకు చెప్పులు కావాలని ఎవరు అడగరు. మనకి శక్తి అనపడింది ఇనుము వస్తువులైనా సరే ఇనుము మరి అవి తీసుకెళ్ళి ఇచ్చేసేయండి. అదేవిధంగా చెప్పులైనా సరే మంచిగా కనపడితే కనుక వాళ్ళకి చెప్పులు ఇవ్వండి. ఇలా మనకి శక్త్యానుసారం ఇనుము సంబంధించింది నల్లటి వస్త్రాన్ని, అదేవిధంగా మన దగ్గర ఉన్న దానిలో ఒక రూపాయిని దానం చేయండి. పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని, పరిపూర్ణమైన ప్రశాంతతని ఖచ్చితంగా పొందొచ్చు అనమాట. ఏనాటి శని ప్రభావం చేత చాలామంది నేను ఇంకా నా జీవితం ఇంతేనా, నేను ఇంతేనా అని ఎప్పుడు అనుకుంటూ ఉండటం జరుగుతుంది. అదంతా కూడా మనకి శరీరంలో ఉన్న నెగిటివ్ అనమాట. పాజిటివ్ ఎంత ఉంటే అంత మంచి ఫలితం ఉంటే, నెగిటివ్ ఎంత ఉంటే అంత చెడ్డ ఫలితం వస్తుందన్నమాట. కనుక దానం చేయండి, పూజా కార్యక్రమాల్లో పాల్గొనండి, దేవాలయ దర్శనం ఒకటి పెట్టుకోండి, ప్రతినిత్యము చేయండి. మనకి బాగా కలిసి రావాలంటే కూర్చొని 10 సార్లు వీడియోస్ చూస్తే రాదు. దేవాలయ దర్శనం చేసుకోండి, పక్కవాడికి దానం చేయండి. ధర్మం చేస్తే ఖచ్చితంగా మనకన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు. కనుక శని ప్రభావం తొలగిపోవాలంటే ప్రతినిత్యం ఒక దేవాలయం దర్శనం చేసుకొని అక్కడే కూర్చొని శని కవచం గూగుల్లో కొడితే వస్తుంది, శని కవచం చదువుకోండి 10 సార్లు. అదేవిధంగా దేవాలయంలో 108 మన శక్తి అనుసారం టైం ఉంటే 108 చేయండి, లేదంటే 54 సార్లు అయినా సరే మన శ్రమని అక్కడ దారాదత్తం చేయండి దేవాలయాల్లో. అప్పుడే ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది, పరిపూర్ణమైన ఆరోగ్యం ఉంటుంది. ఒకటి 10 సార్లు 10 వీడియోలు చూస్తే ఉపయోగం లేదు. ఒక వీడియో చూసినా మనకంటూ ఒక క్లారిటీ ఉండాలి. అంటే శని ప్రభావం చేత ఇలా జరుగుతుంది కాబట్టి శని ప్రభావాన్ని తొలగించుకోవాలి, ఇంతే. కాబట్టి ఈ విధంగా అందరూ చేయండి, సుఖ సంతోషాలతో ఉండాలి. అందరూ బాగుంటేనే మనం బాగుంటాం. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.